సో మేడం, అట్లాంటి బడంగ్పేట్ మేయర్గా టీఆర్ఎస్ హయాంలో మీకు మేయర్ ఇవ్వడం అనేది జరిగింది. సో మరి ఆ టైంలో టీఆర్ఎస్ ని వదిలి కాంగ్రెస్ పార్టీలోకి రావడం, తర్వాత కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఇస్తారు అని చెప్పేసి కూడా చాలా కన్ఫామ్ గా ఉండే మీకే ఎమ్మెల్యే టికెట్ అనుకున్నారు. ఈవెన్ తుక్కుగూడ లాంటి సభలలో సక్సెస్ కావడానికి మీ పాత్ర కూడా కొంచెం ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అయినా కూడా ఎందుకు మేడం లాస్ట్ మినిట్ లో కాంగ్రెస్ పార్టీ హ్యాండ్ ఇచ్చారనుకోవచ్చా, లేకపోతే పక్కన పెట్టారనుకోవచ్చా?
కొన్ని రాజకీయ పరిణామాలు ఎప్పుడు ఎట్లా మారుతాయి అనేది మనకు తెలియదు. ఎందుకంటే గౌరవ సీఎం గారు మనకి ఫుల్ హామీ ఇచ్చారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని ఖచ్చితంగా ఒక దృఢ నిశ్చయంతో ఉన్నటువంటి సీఎం గారు మన రేవంత్ రెడ్డి అన్న ఆ రోజు పిలిచి మహేశ్వరంని ఖచ్చితంగా గెలిపించుకొని తీసుకురావాలి సీట్ అంటే నువ్వు క్యాపబుల్.
ఓకే
ఎందుకంటే మహిళా కోటాలో కూడా ఆలోచించవచ్చు, ఇంకే రకంగా ఆలోచించవచ్చు, నాకు తెలియదు. ఆ రోజు పిలిచి మాట్లాడిన మాటలు మాత్రం ఖచ్చితంగా సీట్ నీదే, గెలిపించుకునే బాధ్యత నీదే, నువ్వేం చేస్తావో తెలియదు, గ్రౌండ్ లో మాత్రం ఖచ్చితంగా రోజు గ్రౌండ్ లెవెల్ వర్క్ చేసుకోవాల్సిన హామీ నేను ఇస్తున్నా, మీరు చేసుకోవాలి గ్రౌండ్ లెవెల్లో అన్నప్పుడు ఇంకేం ఆలోచించకుండా అసలు నెక్స్ట్ డే నుంచే ఆ పార్టీ కార్యక్రమాలు కానివ్వండి ప్రజల్లోకి తీసుకెళ్లడము.
ఓకే
కాంగ్రెస్ పార్టీ బిఫోర్ అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఏ విధమైనటువంటి లబ్ధి పొందినారు ప్రజలు అనేది ప్రతి ఒక్కటి కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ రేవంత్ రెడ్డి అన్న వస్తే ఖచ్చితంగా సీఎం అవుతాడు, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఈసారి అధికారంలోకి వస్తది అని చెప్పేసి ఆ ప్రజలందరినీ కూడా ఇక్కడ టోటల్ గా మైనస్ గా ఉన్నటువంటి కాంగ్రెస్ ని ఒక క్యాడర్ ని ఆ నిల్చోబెట్టే స్టేజ్ వరకు తీసుకొచ్చి ఈ రోజు తుక్కుగూడ సభ మీరు చూస్తున్నారు.
ఓకే అవును,
చాలా మంది చాలా అవాకులు చవాకులు వేసినారు, ఏమని తుక్కుగూడ సభ ఇంత పెద్దగా చేసినారు, ఇంత పెద్ద ప్లేస్ లో చేసినారు, ఆ మీరు ఛాలెంజ్ గా తీసుకున్నారు ఇది, కానీ అవుతదంటారా వస్తదంటారా అని చాలా క్వశ్చన్స్ చేసినారు. నేను చాలా ఛానల్స్ లో కూడా మాట్లాడినా, చూడొచ్చు విజువల్స్ మీరు ఉన్నాయి కూడా.
అదే నేను కూడా టైంలో తీసుకోవడం అనేది కూడా జరిగింది.
ఆ నేను అదే చెప్పిన, తుక్కుగూడ సభ తుక్కు రేగొడతాము, ఏది ఏమైనా విజయభేరి అంటే విజయభేరియే. ఈ ఈ సభతోటి కాంగ్రెస్ పార్టీకి విజయం ఖాయం, ఖచ్చితంగా విజయం తీసుకొచ్చి తీర్థము అనేది చెప్పడం జరిగింది.
ఓకే
అట్లాగే మన సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు వచ్చి చేసినటువంటి ఆ మీటింగ్ వాళ్ళకు కూడా ఒక ఫుల్ కాన్ఫిడెంట్ విజయభేరి సభ తుక్కుగూడలో జరగడము అనేది మా అదృష్టంగా నేను భావిస్తున్నా. ఆ రోజు ఇదే చెప్పిన నేను, ఈ రోజు కూడా ఇదే చెప్తున్నా.
ఓకే మేడం
ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎన్నో ప్రాంతాలు ఉన్నప్పటికీ, ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి నాయకులు ఉన్నప్పటికీ, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు క్యాడర్ ని కూడా తీసేసి కాంగ్రెస్ పార్టీ లేకుండా చేసినప్పటికీ మా దగ్గర పెడుతున్నందుకు మేము ఎంత సంతోషించినామంటే అసలు ఇంక ఇది మనది, మన కుటుంబంది, మన కాంగ్రెస్ పార్టీ కుటుంబం, మన సోనియా గాంధమ్మ మన ఏరియాలో అడుగు పెడుతుంది, మన సోనియా గాంధమ్మ మన దగ్గరకు వస్తుందంటే మహేశ్వరం పేరు ఈ రోజు ఎక్కడో వెళ్ళిపోతుంది అనే ఒక ఆలోచనతోటి మేము స్టెప్ తీసుకోవడం జరిగింది.
మేడం
అహర్నిశలు మేమైతే మార్నింగ్ టు ఈవినింగ్ అసలు ఎనీ టైము అక్కడ అవైలబుల్ ఉంటూ పార్టీ పార్టీ పటిష్టత కోసం ఈ మీటింగ్ సక్సెస్ కావాలనే ఒక ఉద్దేశంతో చాలా కష్టపడడం జరిగింది. కానీ అదే ఆ అదే పందాలో రిజల్ట్ రావడం కూడా చాలా హ్యాపీగా ఉంది.
ఓకే.
ఆ రోజు అదే చెప్పిన, తుక్కుగూడ మీటింగ్ అనేది తుక్కురేగొడితే విజయభేరి కంపల్సరీ విజయం సాధిస్తుందనే హండ్రెడ్కి టూ హండ్రెడ్ కాన్ఫిడెంట్ ఉండే. మీటింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అంటే నెక్స్ట్ ఆ రోజు మిడ్ నైట్ టూ త్రీ అయింది వేరే వేరే జిల్లాలకు వెళ్ళే వాళ్ళకి. అప్పుడే అందరూ అనుకున్నారు కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు ఈసారి ప్లస్ ఉంటది, ఖచ్చితంగా అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వస్తుంది అని చెప్పి.
సో మేడం సరే, తుక్కుగూడ కోస్ ఆ సభ కోసం ఎంత కష్టపడ్డారు. అండ్ సబితా ఇందిరమ్మ ఏరియా ఇది, అడ్డా అని చెప్పేసి కూడా అనుకోవచ్చు. సవితమ్మ అడ్డాలో మీరు అంత డేరింగ్ స్టెప్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మొత్తానికి వారి ఎంబడి వెళ్ళిపోయింది, క్యాడర్ అంతా వారి ఎంబడి వెళ్ళిపోయింది. సో అలాంటి సమయంలో ఇంత రిస్క్ అవసరమా, ఇంత కంఫర్ట్ జోన్లో ఉన్నాం కదా, అప్పటికి బీఆర్ఎస్ అధికారంలోనే ఉంది కదా, మనం ఏమైనా తప్పు చేస్తున్నామా, రిస్క్ లో పడుతున్నామా అన్నట్టు ఏం అనిపించలేదా?
అధికారం అన్న ఏదైనా రిస్క్ చేస్తేనే సాధించగలుగుతాం. రిస్క్ అని అనుకుంటే ఏది చేయలేం. కానీ ఏదైనా ఒక ఎగ్జామ్ పాస్ కావాలంటే కష్టపడాలి, కష్టపడితేనే మనకు ఫలితం వస్తుంది. కానీ కష్టపడింది మాత్రం రాదు. ఆ, ఖచ్చితంగా ఆ రోజు రేవంత్ రెడ్డి అన్న మమ్మల్ని పిలిచి మీరు మహేశ్వరం నియోజకవర్గం మీదే అని చెప్పినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయినా. అంతే అదే టైంలో ఆ, చాలా కష్టపడాలని కూడా ఆలోచించిన, ఎందుకు ఫిక్స్ అయినాం.
సో ఫిక్స్ అయ్యారు అప్పుడే?
ప్రతి గ్రామంలో ఉదయం సూర్యుడు లేచే వరకు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి అనే నినాదంతో ప్రతి ఒక్క విలేజ్ ని, ప్రతి ఒక్క గడప గడపకి కాంగ్రెస్ ని ఈ ఆరు గ్యారంటీల ప్రోగ్రామ్ ఏదైతే ఉందో విజయభేరిలో తీసుకున్నటువంటి ఆరు గ్యారంటీల ప్రోగ్రామ్స్ ని ప్రతి ఊరికి తీసుకెళ్లి సక్సెస్ చేయడం జరిగింది.
ఓకే
అది ఒక ఛాలెంజ్ గా భావించినాం, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి.
ఓకే. సో జాయిన్ అయిన రోజు నుంచి.
కష్టమైనప్పటికీ ఇష్టం.